హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మీ ఇంట్లో దక్షిణ దిక్కులో ఎలాంటి ఫోటో ఉంటే జీవితంలో శత్రుబాధలు అనేటివి ఉండవో, వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉండరో, సహోద్యోగుల కుటిల రాజకీయాలు మీ మీద ప్రభావం చూపించకుండా ఉంటాయి అనేటటువంటి విషయాలను ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలామందికి ఈ రోజులలో ఉన్నటువంటి ప్రధానమైన సమస్య ఏమిటి అంటే శత్రుబాధలు ఎక్కువగా ఉండటం, అలాగే పైకి నవ్వుతూ వెనకాల గోతులు తీసే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు, వెన్నుపోటు పొడిచే వాళ్ళు ఉన్నారు. అంతేకాకుండా పనిచేసే చోట కూడా సహ ఉద్యోగులు కుటిల రాజకీయాలు చేసి మనల్ని ఎదగనీయకుండా చేయటం లాంటి సమస్యలతో అందరూ బాధపడుతూ ఉన్నారు. ఇటువంటి కుటిల రాజకీయాలు ఎవరు చేసినా పని చేయకుండా ఉండాలి అంటే, అలాగే వెన్నుపోటు పొడవటానికి ప్రయత్నం చేసినా కూడా వాళ్ళు తీసుకున్న గోతిలో వాళ్ళే పడటానికి, ఎలాంటి శత్రుబాధలు లేకుండా ఉండటానికి, శత్రువులను సైతము మిత్రువులుగా మార్చుకోవటానికి ఇంట్లో హాల్లో దక్షిణ దిక్కున కోడిపుంజు బొమ్మని ఏర్పాటు చేయాలి. కోడిపుంజు బొమ్మను కానీ, కోడిపుంజు పెయింటింగ్ను కానీ, కోడిపుంజు పోస్టర్ను కానీ ఇంట్లో దక్షిణ దిక్కున పెట్టినట్లయితే జీవితంలో శత్రుబాధలు అనేటివి ఉండవు. దానికి కారణం ఏమిటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి జెండాపై ధ్వజం కోడి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి రాక్షసులందరినీ సంహరించాడు, దేవాసేననయ్యాడు. అందుకే ఆయన జెండాపై ధ్వజం అయినటువంటి కోడి పోస్టర్ని కానీ కోడి పెయింటింగ్ను కానీ దక్షిణ దిక్కులో ఉంచితే ఎలాంటి శత్రుబాధలు ఉండవు. అలాగే ఎంతటి శత్రువులు సైతం మిత్రులుగా మార్చుకోవచ్చు. అలాగే భయంకరమైనటువంటి శత్రుబాధలు తొలగిపోవాలంటే 41 రోజులు.
రోజుకి 9 సార్లు జపించవలసిన మంత్రం ఒకటి ఉన్నది. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం రామ పరశురామ నృసింహ విష్ణు విక్రమ నమో నమః. ఈ మంత్రాన్ని మరొక్కసారి జాగ్రత్తగా గమనించండి. ఓం రామ పరశురామ నృసింహ విష్ణు విక్రమ నమో నమః. ఈ మంత్రాన్ని రోజుకు 21 సార్లు చొప్పున 41 రోజుల పాటు చదవాలి. ఇంట్లో పూజా మందిరంలో దీపాన్ని వెలిగించి ఇలా 41 రోజుల పాటు చదివినట్టయితే 41 రోజులు పూర్తి కాగానే మీకు ఎటువంటి తీవ్రమైన శత్రుబాధలు ఉన్నా సరే ఆ శత్రుబాధల నుండి బయటపడవచ్చును. ఈ 41 రోజులు కూడా ఇంట్లో వడపప్పు నైవేద్యంగా పెట్టాలి. ఆ వడపప్పుని ఇంట్లోని వారందరూ ప్రసాదంగా స్వీకరించాలి. ఇంటి ఆవరణలో పక్షులు ఉంటే గనుక మీరు నైవేద్యంగా స్వీకరించిన తర్వాత కొంచెం పక్షులకి కూడా పెట్టాలి. ఇలా గనుక చేస్తే భయంకరమైనటువంటి శత్రుబాధలు అన్నీ తొలగిపోతాయి. కాబట్టి కోడిపుంజు బొమ్మని దక్షిణ దిక్కున ఏర్పాటు చేసుకోండి. 41 రోజుల పాటు భయంకరమైన శత్రుబాధల నుండి పోగొట్టే ఈ మంత్రాన్ని రోజుకు 21 సార్లు చదువుకోండి. శత్రుబాధల నుండి బయటపడండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే మా ఈ శ్రీ bhakthi media ఛానల్లో చెప్పేటటువంటి వీడియోస్ని చూడండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.